సిఐటియు వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ పర్సా సత్యనారాయణ పదవ వర్ధంతి సందర్భంగా నగర సిఐటియు ఆఫీసులో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సిఐటియు నగర కార్యదర్శి సాయిబాబు అధ్యక్షతన జరిగిన సభలో సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, సీటు నగర నాయకులు టి రాముడు మాట్లాడుతూ యాజమాన్యానికి అధికారులకు లొంగిపోయే నాయకులు ఉన్న సందర్భంగా దాన్ని చూసి సహించలేని పర్సా సత్యనారాయణ లాంటి వారు సీటును ఏర్పాటు చేసి ఆ రోజు నుండి చివరి వరకు కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడడం జరిగిందన్నారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో సిఐటియు అభివృద్ధి కొరకు నిరంతరం సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ఇక్కడ ఉన్న కార్బైడ్ పేపర్ మిల్లు, బేట్లా లాంటి ఆదోని దగ్గర ఉన్న ఫెన్సింగ్ మిల్లులో ఏ విధంగా కార్మిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి దగ్గరుండి ఉద్యమాలు చేయించిన మహానుభావులు కామ్రేడ్ పర్సా అన్నారు. అటువంటి మహానుభావులు లేకపోవడం ఉద్యమానికి లోటు అని, ఆయన ఆయన బాటలో పయనించి ఉద్యమ అభివృద్ధికి కృషి చేసినప్పుడే నిజమైన నివాళులు అర్పించినట్లని, అందుకోసం సిఐటి ఉద్యమ అభివృద్ధి కోసం మనమంతా కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు బతుకన్న, ఎర్రమల, శేఖర్, హనుమంతు, గాలెన్న తదితరులు పాల్గొన్నారు.
చాలా సందర్భాలు వచ్చినారు. ఏది మన ఏది పేపర్ మిల్లు సమస్యలు ఉన్నప్పుడు, మోటార్ వర్కర్స్ యూనియన్ సమస్యలు ఉన్నప్పుడు వచ్చింటారు. పర్సా సత్యనారాయణ గారు సిఐటియు పంతొమ్మిది వందల డెబ్బైలో దేశంలో ఏర్పడిన తర్వాత ఏర్పడినప్పుడు మన రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేసినప్పుడు మన సిఐటియుకి అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా పర్సా సత్యనారాయణ గారు, సెక్రటరీగా నండూరి ప్రసాదరావు గారు ఇద్దరు చాలా రోజులు ఉన్నారు. ఒక రకంగా మన రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో ఉన్న కార్మికోద్యమాన్ని కొత్త కొత్త సంఘాలు, కొత్త కొత్త యూనియన్లు, కొత్త కొత్త కార్మికులను గుర్తించి అనేక యూనియన్లు నిర్మించిన వాళ్ళు మన పర్సా సత్యనారాయణ గారు ఒకరు. ఆయన ఆయన చనిపోయినాడు. ఈ సందర్భంగా ఈరోజు ఆయన వర్ధంతి, ఆ వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకాలు చేసుకోవాలి మనము. వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఈరోజు సిఐటియుగా ఇంత బలంగా ఉన్నదన్నా కానీ, ఎందుకంటే కార్మిక వర్గానికి ఉండే సమస్యల్ని పరిష్కారం చేసే దాంట్లో ఎటువంటి ఎత్తుగడలు వేయాలా, ఏ విధంగా మనం మసులుకోవాలా అనే విషయాల గురించి మనకు అందరికీ తెలియజేసిన వ్యక్తులు. అంటే దాంతోపాటు కార్మిక వర్గాన్ని కూడా ఈ సమాజాన్ని మార్చాలా అనే లక్ష్యంతోన ఈ మన కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఆ కార్మికులు కూడా చైతన్యవంతులు చేయడానికి రాజకీయ క్లాసులు అంటారు, రకరకాల అంశాలపైన సబ్జెక్టుల పైన బోధించి చైతన్యం చేయడానికి కూడా కృషి చేసిన వ్యక్తి మన పర్సా సత్యనారాయణ గారు. అటువంటి వ్యక్తి లేకపోవడం లేకపోవడం మనలాంటి కార్మిక ఉద్యమానికి ఒక తీవ్ర తీరని లోటు. ఆ లోటును భర్తీ చేయడానికి మనమంతా కూడా ఆయన ఏదైతే దేనికోసమైతే పరితపించాడో మనమంతా ఆ దారిలో మనమంతా పయనించి ఆయన ఆశయాన్ని సాధించడంలో మనం కూడా భాగస్వాములు కావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
రే కామ్రేడ్స్, పర్సా సత్యనారాయణ గారు కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం నిబద్ధతగా నిలబడేటువంటి వ్యక్తి, కార్మిక చట్టాలు తూచా తప్పకుండా అమలు చేయాలనే పద్ధతిలో యజమానులకు కానీ అందరికీ హెచ్చరిక చేసేటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో ఉండేటువంటి యజమానులకి ఒక రకంగా సిఐటి అంటే వీళ్ళు నిక్కచ్చిగా పోరాడతారు, కార్మికుల తరఫున ఉంటారు, కార్మిక హక్కుల కోసం పోరాడతారు అనేటువంటి ఒక భయం ఉండేది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను కూడా మార్చే పరిస్థితి. సరే, ఈరోజు ఆయన బతుకున్నా అంటే నండూరి ప్రసాదరావు గారు బతుకున్నా ఈరోజు ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడపడానికి పిలిపించేవారు. ఇప్పుడు కూడా మన సిఐటి ఆల్ ఇండియా కమిటీ కానీ, సిఐటి రాష్ట్ర కమిటీ కానీ ఈ చట్టాలకు వ్యతిరేకంగా మనం మే ఇరవై తేదీ సమ్మె అనుకున్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంటే యుద్ధ వాతావరణం ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు సమ్మె చేయడం బాగుండని పద్ధతిలో జూలై తొమ్మిదవ తేదీకి సమ్మెకి వాయిదా వేశారు. కాబట్టి జూలై తొమ్మిదవ తేదీ మన హక్కుల కోసం మన రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు కానీ, దేశం ఇచ్చిన పిలుపులో కానీ, దేశ ఆల్ ఇండియా కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మనం ఆ రోజు సమ్మె చేయాల్సి వస్తుంది. లేబర్ కోడ్ రద్దు చేసేంత కూడా మన పోరాటాన్ని కొనసాగించాలా. అప్పుడే మనం ఇప్పుడు ఈరోజు ఎవరైతే నివాళులు అర్పించుకున్నామో వాళ్ళకి మనము నిజంగా నివాళులు అర్పించిన రోజు అయితే తప్ప మనం ఏదైతే లేబర్ కోడ్లే రాకుండా మేలే ఎవరు వచ్చినా చేసుకుంటారు అనుకుంటే కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు జూలై తొమ్మిదవ తేదీ జరిగే సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొని జయప్రదం చేస్తే అప్పుడు మన ఈ చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పించిన అవుతామని చెప్పి తెలియజేస్తూ రాముడు రెండు మాటలు మాట్లాడి ముగించాల్సి.